లక్షన్నర రూపాయల ఐఫోన్ చైనాలో మ్యానుఫ్యాక్చర్ చేయడానికి పట్టే ఖర్చు ఎంతో తెలుసా? కేవలం పదే పది డాలర్లు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ ప్రోడక్ట్ అయినా కానీ చైనాలో మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఎంత తక్కువ డబ్బు అవసరం అవుతుంది అనేసి. ఈ ఒక్క రీజన్తోనే ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేయడానికి అయితే వస్తూ ఉంటారు. Very simple. వాళ్ళు వీళ్ళు ఎందుకు, మీకు తెలిసినటువంటి ఐదు మంది బిజినెస్ పీపుల్లో ముగ్గురు పక్కా చైనా నుంచి సోర్సింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తక్కువ డబ్బులతో కొని మన దేశానికి ఇంపోర్ట్ చేసుకొని అక్కడ ఎక్కువ డబ్బులతో అమ్ముకొని చాలామంది చాలా మంచి ప్రాఫిట్ అయితే పొందుతూ ఉంటారు. మీలో కూడా చాలామందికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయాలని ఉంటుంది. కానీ మీరు అనుకున్నటువంటి ప్రోడక్ట్ని చైనాలో ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, అక్కడ నుంచి ఇండియాకి ఏ విధంగా ఇంపోర్ట్ చేసుకోవాలన్న విషయం అన్నది మీకు క్లారిటీ ఉండకపోవచ్చు. అలా ఉన్నట్టయితే ఈ వీడియో మీకోసమే. చైనాలో ఉండేటువంటి టాప్ మోస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కావచ్చు, ఇన్నోవేషన్స్ కావచ్చు, ఫ్రమ్ ఆల్ the industries ఒకే ఒక్క దగ్గర చూడగలిగేటువంటి ఆప్షన్ క్యాంటన్ ఫేర్. ఎస్, ఇది ప్రపంచంలో జరిగేటువంటి అతిపెద్ద ట్రేడ్ ఎగ్జిబిషన్స్లో ఒకటి. సంవత్సరానికి రెండు సార్లు మూడు ఫేసెస్గా, అది కూడా నేనున్నటువంటి గాంజాలో జరుగుతుంది. పక్కా చెప్తున్నాను, ఐడియా లేని వాళ్ళకు కూడా ఇక్కడికి వస్తే పిచ్చ క్లారిటీ వచ్చేస్తుంది. That is what is the Canton Fair is all about. If in case import and ఎక్స్పోర్ట్స్లో మీరు ఉండాలి అనుకుంటే don't miss this opportunity. మరి ఇంకేముంది, not to waste much time, China to India ఇక మొదలెట్టవయ్యా.